కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు. పాలా బాలాజీ, మీ సేవ తాలూకా office, Bhimavaram. Phone number 9394333023.
రాజ్యసభలో ఈ ఏడాది సుమారు 50 మంది సభ్యుల పదవీ కాలం ముగియనుంది. అందులో 4 స్థానాలు మన రాష్ట్రానికి దక్కనున్నాయి. ఈ ఏడాది జూన్ నెలాఖరు నాటికి ఏపీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యుల పదవీ విరమణ చేయనున్నారు. పెద్దల సభకు వెళ్లేందుకు టీడీపీ నుంచి 6-7 మంది గట్టి ప్రయత్నం చేస్తున్నారట. అటు జనసేన, బీజేపీలో కూడా కాంపిటీషన్ గట్టిగానే ఉంది. మరి రాజ్యసభ సీటు దక్కేది ఎవరికి? పెద్దల సభకు వెళ్లే ఆ అదృష్టవంతుల్లో ఒకరి పేరు మాత్రమే కన్ఫర్మ్ అంటున్నారు. ఇంతకీ ఆ ఒకే ఒక్కడు ఎవరు? జూన్ నెలలో ఏపీ నుంచి నలుగురు రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. ఈ ఖాళీలను భర్తీ చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏప్రిల్లోనే షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉండడంతో కూటమిలో ముందస్తు కసరత్తు ప్రారంభమైంది. అయితే అసెంబ్లీలో వైసీపీ బలం కేవలం 11 మందికే పరిమితం కావడంతో ఈసారి పోలింగ్కు వెళ్లే సాహసం కూడా చేయకపోవచ్చు. ఫలితంగా ఆ 4 సీట్లు కూటమి ఖాతాలోకి వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. పదవి విరమణ చేయనున్న నలుగురు రాజ్యసభ సభ్యుల్లో ముగ్గురు వైసీపీకి చెందిన పరిమళ్ నత్వాని, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, మరొకరు టీడీపీకి చెందిన Sana Satish. నిజానికి సతీష్కు పదవీ యోగం దక్కింది గతేడాదిలోనే. కానీ అంతలోనే ఆయన గడువు జూన్ నెలలో ముగియనుంది. దీంతో మరోసారి సతీష్ను రాజ్యసభకు ఎంపిక చేస్తారనే మాట బాగా వినిపిస్తోంది. సతీష్కు అన్ని పార్టీల నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి సతీష్కు మరోసారి అవకాశం తప్పదనే మాట బాగా వినిపిస్తోంది.
ఇదంతా ఒకెత్తైతే పెద్దల సభకు విజయవాడకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త Lingamaneni Ramesh వెళతారని టాక్ జోరుగా వినిపిస్తోంది. జనసేన తరపున లింగమనేని రమేష్ను రాజ్యసభకు పంపుతారని తెలుస్తోంది. Lingamaneni Ramesh మొదటి నుంచి జనసేనలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. జనసేనకు చెందిన మంత్రుల శాఖల వ్యవహారాల్లో కూడా ఆయన కీలకంగా మారారని ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో Lingamaneni Ramesh అత్యంత సన్నిహితంగా ఉంటూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు లింగమనేనికి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దాదాపు 12 ఏళ్లుగా ఉండవల్లిలోనే లింగమనేని గెస్ట్ హౌస్లోనే చంద్రబాబు నివసిస్తున్నారు. అలాగే లింగమనేని ఆధ్వర్యంలో దశావతార శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రారంభోత్సవానికి పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీతో కూడా లింగమనేని రమేష్కు సత్సంబంధాలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో చంద్రబాబుకు లింగమనేని వెన్నుదన్నుగా నిలిచారు. మొత్తంగా జనసేన నుంచి రాజ్యసభకు మెగా బ్రదర్ నాగబాబు వెళతారని మొదట టాక్ వినిపించినప్పటికీ సమీకరణాల దృష్ట్యా ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లో తీసుకుంటారనే ప్రచారం జరుగుతోంది. కనుక పవన్కు అత్యంత సన్నిహితుడైన లింగమనేని చంద్రబాబుకు కూడా ఆత్మీయుడే కావడంతో రాజ్యసభకు ఆయన పేరు ఖరారు చేస్తారనే ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.